idtv మన ఉనికి మన వాణి.
నమస్తే.
ఎప్పటి నుంచి ఇక్కడ వ్యాపారం చేసుకుంటున్నారు?
ఐదారేళ్ళ.
పూనం గట్టి. ఆ?
ఐదారేళ్ళ మా ఇంటి తెచ్చి అమ్ముతాం.
అచ్చా, ఐదారు. చెప్పండి, కేసీఆర్ పాలన బాగుందా, రేవంత్ రెడ్డి గారి పాలన?
కేసీఆర్దే బాగుంది, రేవంత్ రెడ్డి అట్లా ఎవరు సపోర్ట్ ఎవరిని పట్టించుకోలేదు.
ఆ. ఎందుకు, ఏమైంది రేవంత్ రెడ్డి? ఆ, కొంచెం గట్టిగా మాట.
ఊరుకు 10 మందికి ఇచ్చి డబ్బులు చెప్పుడు తప్ప ఏం లేదు ఆడ.
ఆ,
యా సరిగ్గా లేవు. ఇక నలుగురికి ఇస్తాడు, 10 మందికి ఇచ్చినా డబ్బులు కొట్టుకుంటారు అంతే.
ఆ. పింఛన్ వస్తుంది కదా పెద్దోళ్ళకు, 4000 ఇస్తున్నా అన్నాడు రేవంత్ రెడ్డి.
ఆడిచ్చింది ఇంకా అన్నీ ఆయనే అవే ఉన్నాయి.
ఆ,
అవి చేసింది కొత్త అయితే ఏం లేవు ఇప్పటికి.
ఆ.
అవి ఉన్నాయి ఇస్తే చాలు, కొత్త ఏమన్నా దేవుడు ఎరిగే. కానీ
ఇంకా మీరు ఇప్పుడు కేసీఆర్ మళ్ళీ ఓడగొట్టిర్రు, మళ్ళీ ఇప్పుడు కేసీఆర్ పాలన బాగుందా?
మేము కేసీఆర్ని వెళ్ళలేము. కానీ కొన్ని కొన్ని దిక్కులు ఆశవాడికి ఇట్లనే ఇక మాట్లాడిన ఏం ఓడగొట్టారు.